మళ్ళీ చాలా శుక్రవారాలు తర్వాత మళ్ళీ థియేటర్స్లో ప్రేక్షకులు ఒకింత ఎక్కువ రావడం మొదలైంది. చాలా కరువులో కూడా ఆడియన్స్ ఖాళీ థియేటర్స్ని ఫిల్ చేస్తూ ఈ శుక్రవారం మంచి బజ్తో అయితే పలు చిత్రాలు మన తెలుగులో థియేటర్స్లోకి వచ్చాయి. ఎలాంటి డబ్బింగ్ సినిమాలు కాకుండా కంప్లీట్గా మన తెలుగు సినిమాలు మాత్రమే ఈ వారంలో రిలీజ్కి వచ్చిన చిత్రాలు చూస్తే, మొదటిగా విశ్వక్ సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చూస్తే, ఈ చిత్రానికి మొదటి ఆటతోనే కాస్త మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. దీనితో మొదటి రోజు ఈ చిత్రం స్టడీ పెర్ఫార్మెన్స్ నే అందుకుంది. ఇక రెండో చిత్రం కార్తికేయ నటించిన చిత్రం భజే వాయు వేగం కి యావరేజ్ బుకింగ్స్ తోనే మొదలైంది. కానీ దీనికి సాలిడ్ మౌత్ టాక్ పడింది. దీనితో మ్యాట్నీ నుంచి పికప్ కాగా ఈ సినిమా వీకెండ్లో మంచి స్ట్రాంగ్గా నిలబడే ఛాన్స్లు ఉన్నాయి. ఇక మూడో చిత్రం ఆనంద్ దేవరకొండ నటించిన గం గం గణేశా కూడా తక్కువేమీ కాదు. ఈ సినిమాకి కూడా డీసెంట్ అక్యుపెన్సీలు థియేటర్స్లో దక్కినట్టుగా తెలుస్తుంది. కాకపోతే దీని టాక్ కూడా సోసోగానే వచ్చింది. సో ఈ సినిమాకి వీకెండ్లో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది కాస్త ప్రశ్నార్థకం అని చెప్పాలి. ఓవరాల్గా మూడు చిత్రాల్లో అయితే మంచి ఛాన్స్ భజే వాయు వేగంకి ఉంది. మరి ప్రేక్షకులు తుది తీర్పు దేనికి ఇస్తారో చూడాలి.